నమస్కారం ఎన్ఎం సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం చిన్నమ్మ అక్టోబర్ ఇరవై తొమ్మిది తారీఖు నాకు ఒక కంప్లైంట్ వచ్చింది నిజ చిన్నమ్మ నా దగ్గర నుంచి వచ్చి తన అన్న ఆ కేకుల కురుమూర్తి గారు కనబడట్లేదని చెప్పి కంప్లైంట్ ఇవ్వడంతో మేము వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ ప్రారంభం చేయడం జరిగింది దానిలో మాకు ఒక సందేహం వచ్చింది ఏంటంటే వాళ్ళ సోదరుడు కనబడట్లేదని చెన్నమ్మ కంప్లైంట్ ఇచ్చింది కానీ అతని భార్య ఎక్కడ కూడా నోరు మెదపట్లేదని చెప్పి ఆ సందేహంతో ఆమెను తీసుకొచ్చి ఇంటరాగేట్ చేయడం జరిగింది అప్పుడు కొన్ని విషయాలు బయటపడ్డాయి ఏంటంటే ఈ నా కులుమూర్తి చని మన చనిపోయిన వ్యక్తి మిస్సింగ్ పర్సన్ యొక్క భార్య నాగమణి కేకుల నాగమణికి మరియు ఈ బుల్లెట్ శ్రీకాంత్ అలియాస్ నందిమల్ల శ్రీకాంత్కు అక్రమ సంబంధం ఉండదని విషయం తెలియదు దీనిలో తమ సంబంధానికి సంబంధానికి అడ్డుగా ఉండడనే ఉద్దేశంతో మరియు ఈ సంద మన శ్రీకాంత్ విచిత్రంగా నాగమణి యొక్క కూతురు తో కూడా కొద్ది ప్రేమాయణం గడిపినట్టుగా మనకు తెలిసిందని సో ఇవి రెండు కారణాల వల్ల తనకు అడ్డుగా వస్తున్నాడని చెప్పేసి శ్రీకాంత్ మరియు నాగమణి ఇద్దరు కలిసి కేకుల కురుమూర్తి గారిని మధ్యాహ్నం పూట ఇరవై ఇరవై ఐదో తారీఖు మధ్యాహ్నం పూట టవర్లు ముఖానికి వేసి పట్టుకోగా ఈ శ్రీకాంత్ గొంతు నుండి చంపడం జరిగింది తర్వాత డెడ్ బాడీని డిస్పోజ్ చేస్తా వీళ్ళు శ్రీశైలం యామ్ వెళ్ళి అక్కడ నుండి కృష్ణానదిలో వేయడం జరిగింది ఈ విషయంలో మనము తెలుసుకొని నిన్న ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక టీం వనపర్తి సంబంధించిన ఎస్ఐ అందరు కలిసి శ్రీశైలం వెళ్ళి అక్కడ కృష్ణానదిలో పోర్టు తీసుకొని దాపు ఇరవై ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత డెడ్ బాడీ దొరికింది దాన్ని ఐడెంటిఫై చేయడము పోస్ట్మార్టం అక్కడే చేయించడం అన్నీ చేసి తీసుకొని వచ్చి ఈరోజు నిందితులు ఇద్దరిని అరెస్ట్ చేయడం జరుగుతుంది దీ దీనిలో పక్కాగా ప్రణాళికాబద్ధంగా ఇన్వెస్టిగేట్ చేసిన డిఎస్పీ గారికి మరియు ఇన్స్పెక్టర్ కృష్ణ మరియు అతని టీం ఎస్ఐలకు మరియు కానిస్టేబుళ్లకు అందరికీ అభినందన తెలియజేస్తుంది